అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఫలితాల్లో మురళీధర్ క్లాస్ రూమ్ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను, గర్వపడుతున్నాను కూడా. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ఫలితాలు చూసిన తర్వాత ఎంతో ఆనందం వేసింది నాకు. మొత్తం లిస్ట్ అవుట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఎనభై ఐదు కంటే ఎక్కువ వచ్చినటువంటి నా విద్యార్థుల్ని మీకు పరిచయం చేస్తాను. అఫ్కోర్స్ వాళ్ళ యొక్క పేర్లు, డీటెయిల్స్ అనేటువంటిది చెబుతాను. ఈ పాటికే మీరు మురళీధర్ క్లాస్ రూమ్ యాప్ ద్వారా, online classes ద్వారా నా విద్యార్థులు సాధించినటువంటి విజయాలను మీరు గమనించుంటారు. ప్రతి జిల్లాలో శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లో కూడా టాప్ వచ్చినటువంటి పది మందిలో నా విద్యార్థులు ఐదుగురు ఆరుగురు ఉండటం అనేటువంటిది నాకు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉన్నది. అది ఇంక మాటల్లో వర్ణించలేమన్నమాట ఆనందం. అందుకే చూడండి, ఇప్పుడు సమయం నేను వీడియో చేసే సమయం సరిగ్గా రెండు అవుతుంది. ఇప్పుడు రెండు గంటల వరకు ఇప్పటి వరకు కూడా ఇక అనేక మంది కాల్స్, అనేక మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. స్కోర్ బోర్డులు వాళ్ళకు వచ్చినటువంటి స్కోర్ను వాళ్ళు మెసేజ్ల రూపంలో, కాల్స్ రూపంలో పెడుతూనే ఉన్నారు. అలా చాకౌట్ చేస్తూనే ఉన్నారు. అలాగే ఎనభై అబవ్ వచ్చినటువంటి విద్యార్థుల లిస్ట్ అంతా కూడా తీసుకోవడం జరుగుతుంది. అయితే అదంతా పెడితే మీకు సమయం వృధా అవుతుంది. పైగా నేను అంతా స్టెయిన్ అనేటువంటిది ఇప్పుడు నేను చేయలేని పరిస్థితులు ఉన్నాను కాబట్టి ఇప్పుడు మేము ఇక్కడ ఎనభై ఐదు కంటే ఎక్కువ వచ్చినటువంటి విద్యార్థులను వాళ్ళ యొక్క డీటెయిల్స్ మీకు చెబుతాను. డీటెయిల్స్ అంటే ఏం లేదు, అంటే ఒక స్ఫూర్తిగా మీకు ఉంటారు వీళ్ళు అనేటువంటిది. అందులో హయ్యెస్ట్ స్కోరు ఎనభై తొమ్మిది చిల్లర హయ్యెస్ట్ స్కోర్ కనపడుతుంది. అతను పి గంగనారాయణ, పెద్ది గంగనారాయణ. ఆ తర్వాత బి హరీష్, అతనికి ఎనభై ఎనిమిది చిల్లర కనపడుతుంది, ఎనభై ఎనిమిదిన్నర. సురేంద్రబాబు ఎనభై ఏడున్నర. రవి విశాఖపట్నం జిల్లా ఎనభై ఏడున్నర. అలాగే అన్నపూర్ణ గారు ఎనభై ఏడు ఈస్ట్ గోదావరి. సత్యాదేవి ఎనభై ఆరు ఈస్ట్ గోదావరి. హేమకుమారి ఎనభై ఆరు పాయింట్ సెవెన్ వన్. అలాగే ఎన్వి లక్ష్మి గారు ఎనభై ఐదు. అంటే చెప్పాను కదా, ఎనభై ఐదు వచ్చిన విద్యార్థులు ఫిల్టర్ మొత్తం స్టేట్ వైజ్ చూసుకుంటే. సో ఎక్కడైనా తూర్పును మొదలెట్టాలంటారు కదా, ఇక్కడ కూడా ఈస్ట్ గోదావరిలో మనకి ఈ విద్యార్థి గంగనారాయణ అనేటువంటి విద్యార్థి ఇక్కడ రావటం జరిగింది. తర్వాత శ్రీకాకుళం నుంచి మనకు ఒకటి రెండు టాప్ త్రీలో ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు, మనకు బి హరీష్, సురేంద్రబాబు. అంటే నా విద్యార్థులు వచ్చినటువంటి వారు. మిగతా వివరాలు అయితే నాకు తెలియదు కాబట్టి, నాకు పెట్టారు కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. ఇక రవి అనేటువంటి విద్యార్థి విశాఖపట్నానికి చెందినవాడు, ఎనభై ఏడు పాయింట్ రెండు ఎనిమిది. అలాగే అన్నపూర్ణ గారు ఈస్ట్ గోదావరికి చెందినటువంటి విద్యార్థి ఎనభై ఏడు. అలాగే సత్యాదేవి ఎనభై ఆరు ఈస్ట్ గోదావరి. హేమకుమారి కూడా అమ్మాయి ఎనభై ఆరు పాయింట్ సెవెన్ వన్ కృష్ణా జిల్లా. ఎన్వి లక్ష్మి ఎనభై ఐదు ఈస్ట్ గోదావరి. అంటే ఇక్కడ చూస్తుంటే మనకి ఇలా సరి సమానంగా, అంటే అటు జెంట్స్ అటు లేడీస్ కూడా సరి సమానంగా ఉన్నారు. ఇప్పుడు అన్నపూర్ణ గారు కానీ, సత్య గాని, హేమకుమారి, ఎన్వి లక్ష్మి, వీళ్ళు లేడీస్, అలాగే జెంట్స్ నలుగురు, లేడీస్ నలుగురు ఇక్కడ మనకి కనపడుతున్నారు. అంటే ఎయిటీ ఫైవ్ వచ్చి ఇంకా ఎయిటీ ఫైవ్ టు ఎయిటీ చాలామంది ఉన్నారు విద్యార్థులు. అంటే రాయలసీమ నుంచి ఇక్కడ ఇంకా మెన్షన్ చేయలేదు, రాయలసీమ నుంచి ఎనభై నాలుగు ఇచ్చినటువంటి విద్యార్థులు భాగ్యలక్ష్మి నా విద్యార్థి ఉన్నారు. అలాగా మొత్తం ప్రతి జిల్లాలోనూ, అంటే పేర్లన్నీ కూడా చెప్పడం అనేటువంటిది ఇప్పుడు సాధ్యపడదు, కానీ ప్రతి జిల్లాలోనూ అలాగా ఉన్నారు. ఇలా ఉండటం అనేటువంటిది చాలా ఆనందం ఇచ్చిందనమాట. ఇది ఒకటి కాదు, రెండు కాదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఇప్పుడు ఎనభై దాటినటువంటి విద్యార్థులు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఈ డిఎస్సి అనేటువంటి దాంట్లో ఉన్నారు. ఇంకొక విచిత్రం నేను చాలాసార్లు చెబుతూ ఉంటాను మీకు, ఒక జాబ్ కొట్టాలంటే, గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే ఏజ్తో పని లేదు, ఏ ఏజ్లో అయినా సరే మీ రేంజ్ ఏంటో మీరు చూపించుకోవచ్చు అనేటువంటి. సో ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మందిలో కూడా ఇరవై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి నా విద్యార్థి ఉన్నాడు, నలభై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి నా విద్యార్థి ఉన్నాడు. అంటే ఇక్కడ మీకు తేటతెల్లమైంది కదా, ఏజ్తో పని లేదు, మనలో ఒక ఆ యొక్క ఫీలింగ్ ఉండాలి, ఆ కొట్టాలనేటువంటి కసి ఉండాలి, ఉంటే ఎప్పటికైనా మనం సాధిస్తామనేటువంటి దానికి ఉదాహరణ. సో ఇప్పుడు హరీష్ ఉన్నాడు అనుకో, అతనికి ట్వంటీ సిక్స్ ఇయర్సే ఉన్నాయి అతనికి, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి కుర్రాడు. అతను కేవలం ఇది ఒకటే కాదు, టీజీటీ పీజీటీ కూడా సంపాదించుకోగలిగాడు. అంటే ఇట్లాగా చిన్న వయసులో. అలాగే ఇందులో మనకు సురేంద్ర బాబు గారు ఉన్నారంటే పెద్ద వయసు కూడా ఆయన, ఆయన కూడా మరి అద్భుతమైనటువంటి విజయాన్ని ఇక్కడ సాధించగలిగారు. అంటే ఇలాగా ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా మీరు ఇప్పుడు రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళతో ఎలాగ మాట్లాడతారు కాబట్టి అప్పుడే మీకు ఆ విషయం తెలుస్తుంది. ప్రతి జిల్లాలో ఎవరెవరు కొట్టారు ఏంటి అనేటువంటిది మీకు తెలుస్తుంది. తెలిసిన తర్వాత మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క అనుభవాలను తెలుసుకోండి, వాళ్ళు ఎట్లా ప్రిపరేషన్ చేసుకున్నారు ఏమిటి అనేటువంటిది వాళ్ళ యొక్క అనుభవాలు తెలుసుకోండి. తర్వాత జరిగేటువంటి అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాళ్ళ అనుభవాలు, వాళ్ళు పడ్డటువంటి ఇబ్బందులు, వాళ్ళు ఫేస్ చేసినటువంటి అనేక రకాల అంశాలు నుంచి మీరు ఖచ్చితంగా స్ఫూర్తినైతే పొందవచ్చు విద్యార్థులారా. అంటే ఇట్లాగా ఈ విజయం అనేటువంటిది వాళ్ళకి ఎంత ఆనందాన్ని ఇచ్చిందో ఒక గురువుగా వాళ్ళందరికీ గైడ్ చేసినటువంటి వ్యక్తిగా నాకు కూడా అంతకు మించినటువంటి సంతృప్తినిచ్చింది. ఇది ఒక రోజులో వచ్చినటువంటి విజయం కాదు వీళ్ళెవరికి కూడా. చెప్పాను కదా, ఈరోజు ఎయిటీ ప్లస్ ఎవరు సాధించినా, రాష్ట్రంలో ఎయిటీ ప్లస్ ఎవరు సాధించినా కూడా వాళ్ళు లాంగ్ ప్రిపరేషన్లో ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఎయిటీ ప్లస్ నేను ఒక మాట అన్నాను గతంలో ఒక వీడియోలో, ఈ యొక్క డిఎస్సి ప్రిపరేషన్లో కురువృద్ధులు, వృద్ధులు, వయోజనులు, యువకులు ఇలా ఉన్నారు, నాలుగు క్యాడర్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నాలుగు క్యాడర్లో ఉన్న వాళ్ళు కూడా రేపు కొడతారు అని చెప్పాను.
ఇప్పుడు ఈ ఎయిటీ ప్లస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కురువృద్ధులు అన్నమాట. అంటే డిఎస్సి ప్రిపరేషన్లో వీళ్ళు బాగా కురువృద్ధులు అనమాట. ఎప్పటి నుంచో చదువుతున్నటువంటి వాళ్ళు ఈ రోజు నిలబడ్డారు. అలాగే ఎయిటీ టూ ఇంకా eighty five eighty to seventy five మధ్యన ఉన్నటువంటి వృద్ధులు ఉన్నారు. ఆ తర్వాత యువకులు ఉన్నారు. అట్లా అన్ని క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళు మనకి ఇక్కడ మనకి తారసపడుతున్నారు విద్యార్థుల. సో అందరిది ఒక్కొక్క చరిత్ర. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత సార్ నా పేరు మీరు మెన్షన్ చేయలేదు అంటారు, మళ్ళీ కాల్ చేస్తారు. అంటే అందరి పేర్లు మనం చేయలేం కాబట్టి ఫిల్టర్ ఎక్కువ. యాక్చువల్గా ఎయిటీ ఎయిటీ ప్లస్ వరకు చెప్దాం అనుకున్నాను, కానీ ఫిల్టర్ ఎక్కువ ఫిల్టర్ చేసుకుని నేను ఎయిటీ ఫైవ్ వరకు వెళ్ళాను. ఎందుకంటే మీ సాధించిన స్కోర్ అంతవరకు ఉంది, తొంభై వరకు మీరు వెళ్ళిపోయారు. ఇంకా స్కూల్ అసిస్టెంట్లో తొంభై స్కోర్ అంటే మాటలా? ఇంత స్కోర్ ఎలా వచ్చింది వీళ్ళకి అంటే దీనికి చాలా కారణాలు ఉంటాయి. టెట్ స్కోర్ ఎక్కువగా ఉన్నది వీళ్ళకి బాగా, అలాగే డిఎస్సిలో కూడా మంచి స్కోర్ సాధించుకున్నారు. వివిధ రకాల సెక్షన్స్లో రాసిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ పదహారు ఆఫ్టర్నూను, పదిహేడు ఆఫ్టర్నూను, అలాగే పదహారు మార్నింగ్, అలా మూడు సెషన్స్లో రాసినటువంటి విద్యార్థులు ఎనిమిది మందిలో కూడా మనకి కనపడుతున్నారు. అలాగే ఎయిటీ ప్లస్లో ఉన్న విద్యార్థులు కూడా మనకి కనపడుతున్నారు. అంటే ఇట్లాగా ఇది ఒక్క రోజులో వచ్చినటువంటి విజయం కాదు, చాలా సుదీర్ఘంగా సాగింది. దీన్ని మనం క్రోడీకరించుకుంటే మొదట ఈ విజయానికి కారణం ఏమిటి అంటే ఫస్ట్ నమ్మకం. ఏంటా నమ్మకం? డిఎస్సి ఉంటుంది అని మేము నమ్మం. ఇప్పుడు నమ్మడం కాదు, రెండు వేల పంతొమ్మిదిలో, ఇంకా చెప్పాలంటే రెండు వేల పద్దెనిమిది మధ్య నుంచి డిఎస్సి ఉంటుంది అంటే ఫస్ట్ కరోనా కంటే ముందునే ముందే మన బ్యాచ్ స్టార్ట్ చేసుకున్నది. అప్పుడు డిఎస్సి ఉంటుంది అని మేము నమ్మాం. నేను నమ్మాను, నన్ను ఆ విద్యార్థులు నమ్మారు. నిజంగా ఇప్పుడు ఆలోచించుకుంటే ఆ సమయంలో నమ్మటం ఫూలిష్నెస్గా మనకు కనపడుతుంది. చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో మేము డిఎస్సి ఉంటుంది అని మేము నమ్మాం, వీళ్ళు నమ్మారు. సో అది నేను చెప్పడం ద్వారా కావచ్చు, వాళ్ళ అవసరాల రీత్యా కావచ్చు, మొత్తానికి డిఎస్సి ఉంటుంది అన్నాడు. అంటే ఏ పని చేయాలన్నా మొదట మనం నమ్మాలి. అంటే రెండు వేల పంతొమ్మిదిలో మేము నమ్మితే రెండు వేల ఇరవై ఐదుకి నాటికి కానీ మమ్మల్ని మేము నిరూపించుకోవడానికి మాకు ఆస్కారం అనేటువంటి దొరకలేదు, అవకాశం దొరకలేదు. అంటే సక్సెస్ అనేటువంటి సాధించాం. ఈ సాధించడానికి కారణం ఏమిటి? ఫస్ట్ నమ్మకం. అంటే మనం ఒక పనిలో మనం వెళ్తున్నామంటే ఖచ్చితంగా మనకు మొదట ఉండవలసింది నమ్మకం. దాని మీద అనుమానాలు ఉంటే నువ్వు అధపాతాళానికి పోతావు. ఫస్ట్ ఉండవలసింది నమ్మకం. రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిది నాడు డిఎస్సి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో డిఎస్సి ఉంటుంది ఖచ్చితంగానే నమ్మం. ఎన్నో వీడియోస్, కొన్ని వందల వీడియోస్ డిఎస్సి మీద నేను మురళీధర్ క్లాస్ రూమ్లో మాట్లాడాను, అందరికీ మీకు తెలుసు. ఇవన్నీ కూడా మోటివేషనల్ వీడియోసే. నమ్మం, నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము డిబేట్ అవ్వలేదు. విద్యార్థులు ఎవరు కూడా నమ్మరు కాబట్టి ఈరోజు వాళ్ళు నిలబడగలిగారు. నెక్స్ట్ రెండోది, నమ్మకం తర్వాత వీళ్ళు చేసినటువంటి పని ఏంటంటే నడిచారు. నడవడం అంటే ఏదో జాగింగ్ ఇలాంటి వాకింగ్ కాదు, నడిచారు అంటే నమ్మం. నమ్మిన తర్వాత డిఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో మొదలుపెట్టాం. ఫస్ట్ కరోనా, సెకండ్ కరోనా వేవ్లు మొత్తం ఇవన్నీ చూసాం.
అన్ని ఎన్ని ఎన్ని జరిగిపోయినాయి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎన్ని ఎన్ని సంఘటనలు జరిగిపోయినాయి. అన్ని సంఘటనలు బేరీజు చేసుకుంటూ డిఎస్సి ఉంటుందని నడుచుకుంటూ వెళ్ళాం. పడ్డాం, పడ్డారు, మళ్ళీ లేచారు, మళ్ళీ నడిచారు, మళ్ళీ పడ్డారు, మళ్ళీ లేచారు, మళ్ళీ నడిచారు, మళ్ళీ పడ్డారు, మళ్ళీ లేచారు, మళ్ళీ పడిచారు. అలాగ పడుతూ లేస్తూ నడుస్తూ, పడుతూ లేస్తూ నడుస్తూ. ఇక్కడ నడిచడమే గురించి చెప్తున్నాను, ఓన్లీ జస్ట్ నడకే చెప్తున్నాను, ఎక్కడ పరిగెట్టలేదు వీళ్ళు. మనకు ఒక నానుడు ఉంది కదా, పరిగెట్టి పాలు తాగే కంటే నిలబడి నీళ్ళు తాగటం మంచిది. ఇలా నడి నడిచారంతే. అలాగా అంటే డిఎస్సి ఉంటుందని నమ్మారు కాబట్టి దానికి తగ్గట్టుగా దినచర్యలో భాగంగా రోజుకు ఒక మూడు గంటలు నాలుగు గంటలు వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ అలా అలా కొనసాగుతూ వచ్చారు. ఈ సుదీర్ఘ సమయంలో వాళ్ళు చేసిందల్లా అలా నమ్మకంతో నడవటం. డిఎస్సి ఉంటుందని నమ్మారు, పరిస్థితులు ప్రభావాలు, ఇంట్లో ప్రభావాలు, ఇంటి పరిస్థితులు తట్టుకుని నమ్మారు, నమ్మకంతో నడుచుకుంటూ సాగారు, చదువుతూ ఉన్నారు. ఏ రోజు డిబేట్ కాలేదు. డిబేట్ కాకుండా ఈ ఐదు సంవత్సరాల డిఎస్సి ఎగ్జామ్ వరకు కూడా అదే ప్రేరణతో, చెప్పాను కదా డిఎస్సి ఉంటుంది అనేటువంటి ఒక నమ్మకంతో అదే ప్రేరణతో వాళ్ళు నిలబడగలిగారు. మధ్యలో చాలా చాలా వచ్చింది, అవన్నీ ఇప్పుడు మనం క్రోడీకరించి, అందుకే కదా పడ్డారు లేచారు, పడ్డారు లేచారు. అంటే ఎప్పుడు పడ్డారు ఏంటి అనేటువంటి ఆ సంఘటనలు ఏంటి అనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మీరు అందరూ మేధావర్గంలో ఉన్నటువంటి మనుషులే కాబట్టి ఎక్కడ పడి ఉంటారు, మళ్ళీ అలా లేచి ఉంటారు, ఇవన్నీ మీకు తెలుసు. దాని మీద మళ్ళీ మనం సెపరేట్గా మాట్లాడుకోవచ్చు. అంటే చెప్తున్నాను, అంటే మొదట నమ్మం, తర్వాత నడిచాం, ఇంకా తర్వాత ఓర్చుకున్నారు. ఎస్, ఇది చాలా బలమైనటువంటి మాట. ఓర్చుకున్నారు నాయన, మామూలుగా కాదు. ఇక మానసికంగా, శారీరకంగా, సామాజికంగా అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా ఇలాగ అనేక రకాల ఆటుపోట్లను ఎదుర్కొని ఓర్చుకున్నారు. మానసిక దాడికి గురయ్యారు, అవహేళనకు గురయ్యారు, అనేక రకాల కామెంట్లకు గురయ్యారు, కానీ ఓర్చుకున్నారు. అనేక ఆర్థిక పరమైనటువంటి అంశాలలో చాలా చితికిపోయారు. తమ దగ్గరున్నటువంటి ఎయిటీ ప్లస్ వచ్చినటువంటి విద్యార్థులు, అలాగే ఈరోజు జాబ్ కొట్టినటువంటి ప్రతి విద్యార్థి కూడా చెప్తున్నా, తన దగ్గరున్నటువంటి సమస్త ఆస్తులను, నగలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్నీ కూడా పణంగా పెట్టారు, బ్యాంకుల్లో పెట్టారు, లేకపోతే ఇంకొకరికి ఎవరికి అమ్మేయడం, లేకపోతే ఇంకో రకంగా పెట్టడం, తనఖా పెట్టడం, ఏదో చేశారు. మొత్తానికి అవన్నీ కూడా ఆర్థికంగా ఇబ్బందులను కూడా ఓర్చుకున్నారు. ఎందుకంటే ఆర్థిక ఇబ్బంది ఉంటే ఆ ఇల్లు ఎలా తడతల్లాడిపోతుందో, ఎలా ఎలా ఇబ్బంది పడుతుంది అనేటువంటి మనకు అందరికీ తెలిసిందే. ఫేస్ చేశారు. ఎందుకు చేశారంటే డిఎస్సి ఉంటుంది అని నమ్మారు వీళ్ళందరూ కూడా. ఖచ్చితంగా డిఎస్సి ఉంటుంది, ఈరోజు మనం చేస్తున్నటువంటి ఖర్చు ఖచ్చితంగా తిరిగి మళ్ళీ మనం ఏదో రూపంలో సంపాదించుకోవచ్చు, డిఎస్సి ఉంటుంది, డివేట్ అవ్వకూడదు అనే విధంగా వాళ్ళందరూ అన్ని ఫైనాన్షియల్ బర్డెన్స్ కూడా వాళ్ళు ఎదుర్కొన్నారు. ఇక తర్వాత హెల్త్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ మామూలుగా ఉంటాయా ఈ రోజుల్లో? ఇంత సుదీర్ఘకాలం పాటు ఒక ప్రిపరేషన్లో కూర్చోవడం మూలంగా ఎన్ని రకాల సమస్యలు వస్తాయి. అది లేడీస్కైనా జెంట్స్కైనా ఎన్ని రకాల సమస్యలు వస్తాయి, ఎన్ని అనారోగ్యాలు గురవుతుంటారు. కానీ అవన్నీ తట్టుకున్నారు. తట్టుకుని అలాగే ఓర్చుకున్నారు, ఓర్చుకున్నారు, ఓర్చుకుని జాగ్రత్తగా నడుచుకుంటూ వచ్చారు. సామాజికంగా ఇబ్బందులు ఎదురైనాయి, ఆర్థికంగా ఇబ్బందులు ఎదురైనాయి, అలా ప్రతి అంశంలోనూ కూడా అనేక రకాల ఇబ్బందులు ఎదురైనాయి. కానీ ఓర్చుకున్నారు. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ యొక్క విజయాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళకి అభినందనలు తెలపడం అనేటువంటిది కాదు ఇక్కడ. దాంతోపాటుగా వాళ్ళు చేసినటువంటి శ్రమ, వాళ్ళు పడ్డటువంటి కృషి, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి మననం చేసుకుంటే రాబోయే తరాల వారికి వారి యొక్క స్టోరీస్, వాళ్ళ యొక్క గాథలు అనేటువంటి మీకు ఇన్స్పిరేషన్గా ఉంటాయి. ఒక డిఎస్సిలోనే కాదు, ఏ ఏ రంగంలో అయినా మనం రాణించాలంటే ఏంటి, దానికి మార్గాలు ఏమిటి, ఏం చేశారు వీళ్ళు అనేది మనం తెలుసుకుని ఆయా రంగాల్లో మనం ఇంప్లిమెంట్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అనేటువంటిది ఒక అడుగు లేట్ అయినా సరే వచ్చి తీరుతుంది అనడానికి ఈ యొక్క ఇవే కారణం. నెక్స్ట్ చెప్పాను కదా, నమ్మకం, నడిచారు, ఓర్చుకున్నారు, తర్వాత ఒడ్డుకు చేర్చారు. ఒడ్డుకు వాళ్ళు చేర్చారు. ఎవరిని చేర్చారు? వాళ్ళ కుటుంబాన్ని చేర్చారు. వాళ్ళు మొత్తం ఎవరైతే వాళ్ళని నమ్ముకుని నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా ఒడ్డుకు, ఈవెన్ నన్ను కూడా ఈరోజు మురళీధర్ క్లాసురూం విద్యార్థులు టాపులో ఉన్నారని అనుకుంటున్నారంటే మీ అందరూ, నాకు ఆ పేరు ఎక్కడి నుంచి వచ్చింది? నా విద్యార్థులు. అంటే మీరు సాధించినటువంటి ఘనత వలన, కేవలం మీరు సాధించినటువంటి ఘనత వలన, మీరు పెట్టినటువంటి ఎఫెక్ట్ వలన, మీరు పడ్డటువంటి కఠోర శ్రమ వలన నాకు నన్ను కూడా ఒడ్డుకు ఒడ్డుకు చేర్చారు. లేకపోతే నా పరిస్థితి కూడా అంధకారమే కదా. ఇలా చెప్తూనే ఉన్నారు విద్యార్థులు, ఇంకా రాలేదు. తెలంగాణ డిఎస్ కొట్టారు కదా సార్, సచివాలయంలో కొట్టారు, దేనికి దానికే కేడర్గా మనం తీసుకోవాలి. మరి ఏపీడిఎస్సీలు ఎక్కడుంది మనకి, ఎక్కడ ఎంతకాలం అయిపోయింది, నన్ను ఎప్పుడు ఒడ్డుకు చేరుస్తారు అని అలా ఎదురు చూస్తూనే ఉన్నాను నేను. నా చూపులు ఫలించాయి. ఈరోజు నా విద్యార్థులు వాళ్ళను ఒడ్డుకు చేర్చుకున్నారు, వాళ్ళ బాధల్ని మొత్తం అన్నిటిని కూడా ఫ్రీ అయ్యారు, వాళ్ళు ఒడ్డుకు చేరారు, వాళ్ళతో పాటు నన్ను కూడా ఒడ్డుకు చేర్చారు. సో వీళ్ళందరికీ గైడ్ చేసే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడేమో. ఆ మెరికల్ లాంటి విద్యార్థులకి, ఆ ఎంతో వినయంగా విధేయతగా ఉండేటువంటి విద్యార్థులకి, అంత పై స్థాయిలో ఉన్నటువంటి మేధావులైనటువంటి విద్యార్థులకి నేను ఆ గైడ్ చేసేటువంటి అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించాడు కల్పించాడు అని నేను ఘంటాపథంగా చెప్పగలుగుతాను. ఇంతమంది ఉన్నా, ఇన్ని ఇన్ని రకాల అవకాశాలు ఉన్నా కూడా వాళ్ళు మరి వాళ్ళు గైడ్ చేసే అవకాశం నా వరకు వచ్చిందంటే మరి అది అదృష్టమే కదా. సో అట్లాగా వీళ్ళందరూ కూడా ఈరోజు తమ యొక్క విజయంతో ఒడ్డును పడ్డారు, వారిని ఒడ్డును పడ్డారు, వాళ్ళు నమ్ముకున్న వాళ్ళని ఒడ్డుని చేర్చడం జరిగింది. అంటే ఈ విజయం వెనకాల ఇంత ఎంత ఉన్నది నేను సింపుల్గా ఒక మాటలో చెప్తున్నా. ఒక్కొక్కరిని అడిగితే మీరు చెప్తారు వాళ్ళ యొక్క గాథ, వాళ్ళ యొక్క గాథ, విజయ గాథలో ఉండేటువంటి బాధలు, వాళ్ళు పడ్డటువంటి ఆ ప్రెషర్ ఇవన్నీ కూడా ఎంతో మనకి బాధాకరంగా, ఎంతో ఇన్స్పిరేషన్గా ఉండేటువంటి ఎన్నో ఉంటాయి వాళ్ళలో. సో ఇట్లాగా ఈ ఈ డిఎస్సిలో మార్కులు సాధించినటువంటి, ఉద్యోగం పొందినటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఏ విద్యార్థి అని కానివ్వండి, ఇక్కడ ప్రతి విద్యార్థి అంటే నా వీడియో చూస్తున్న విద్యార్థులు కావచ్చు, చూడనటువంటి విద్యార్థులు కావచ్చు, ఇంకో రకమైనటువంటి విద్యార్థులు ఎక్కడో చూడను, ఎవరైనా సరే విజయం ఉత్తినే రాదు అనేటువంటిది మీకు అందరికీ తెలుసు. సో ఈరోజు అలా విజయం సాధించినటువంటి విద్యార్థులు రేపు మళ్ళీ ఆ రిజర్వేషన్ల ద్వారా ఇంకా విద్యార్థులు కొడతారు. ఇవి మొత్తం ఓవరాల్గా అందరికీ కూడా మరి హ్యాట్స్ ఆఫ్ చేస్తున్నాను విద్యార్థులారా. మీ శ్రమ ఈరోజు మిమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టింది. రేపు మీరు పాఠశాలకు వెళ్ళిన తర్వాత మీలాంటి విద్యార్థులు అక్కడ ఉంటారు, వాళ్ళని టచ్ చేయండి, వాళ్ళకి మంచి విజ్ఞానాన్ని అందివ్వడానికి ప్రయత్నించండి. చక్కగా ఇంతవరకు శ్రమపడ్డారు, రిలాక్స్ అవ్వండి, అద్భుతంగా పనిచేయండి, మరొక కొత్త ప్రపంచాన్ని సృష్టించండి అని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఆశీర్వదిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. అద్భుత విజయాలు సాధించినటువంటి అందరి విద్యార్థులకి కూడా, నా విద్యార్థులు, ఇతర ఇన్స్టిట్యూట్కి చెందినటువంటి విద్యార్థులు, వాటెవర్ it may ఎవరైతే అందరు విద్యార్థులే కదా, మేము అంతా గురువులే కదా, అందరికీ కూడా పేరు పేరున అభినందనలు అనేటువంటివి తెలుపుతున్నాను. మరొక వీడియోతో తిరిగి మళ్ళీ మరికొందరు విద్యార్థుల యొక్క వివరాలతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను విద్యార్థులారా. జై హింద్.